యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం జగన్ రెడ్డి ఇంట పెళ్లి సందడి, పులివెందుల్లో వివిధ పార్టీ నేతలు హాజరు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఎక్కడ పులివెందుల్లో పెళ్లిళ్ళు జరిగినా కూడా ప్రముఖ పార్టీ నేతలు కావచ్చు, ప్రముఖ నాయకులు కావచ్చు, ప్రముఖులు కావచ్చు, ఇలా ఇళ్లలో పెళ్లి సందడి అనేది నెలకొంటూ ఉంటుంది. ఫంక్షన్ హాళ్లలో, ఆ తర్వాత కళ్యాణ మండపాలలో బ్రహ్మాండంగా విందు భోజనాలను ఏర్పాటు చేస్తారు. కొందరు ముందు రోజే ముందు రోజే బ్రహ్మాండమైన విందును ఏర్పాటు చేస్తారు. కొంతమంది రాత్రులు మాత్రమే హాజరై మరుసటి రోజు వేరే పెళ్లిలకు హాజరయ్యే ప్రోగ్రాము ఏర్పాటు చేసుకుంటారు. మరికొందరు ఉదయం పెళ్లికి హాజరై ఆ తర్వాత సాయంత్రం రిసెప్షన్ కు ఎగరగొడుతూ ఉంటారు. ఈ విధంగా రివాజుగా మారింది పెళ్లిళ్ళ పంచాయతీ. అయితే నిన్న ఈ రోజు జరిగిన కళ్యాణ మండపంలో, ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో, కదిరి రోడ్లో ఉన్నటువంటి ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో జగన్ రెడ్డి ఇంట పెళ్లి సందడి బ్రహ్మాండంగా నెలకొంది. ఏ విధంగా అంటే ఈ జగన్ రెడ్డి, అదే రామిరెడ్డి జగన్ రెడ్డి ఆషామాషి నాయకుడు కాదు. ఈయన ఒక విద్యుత్ శాఖ సంబంధించి మూడు వందల ఇరవై ఏడు యూనియన్ నాయకుడు, తెలుగుదేశం పార్టీలో కీలకంగా వ్యవహరిస్తాడు రామిరెడ్డి జగన్ రెడ్డి. రామిరెడ్డి జగన్ రెడ్డి కుమారుని పెళ్లి జరిగింది. ఈ పెళ్లి ఆషామాషిగా జరగలేదు, బ్రహ్మాండంగా ఈ పెళ్లిని రామిరెడ్డి జగన్ రెడ్డి నిర్వహించారు. ఈయన పెళ్లికి కుమారుని ఆశీర్వదించేందుకు వివిధ పార్టీ నేతలు హాజరు అయ్యారు. నిన్న రిసెప్షన్ కు వచ్చేసి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అదే పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి హాజరయ్యారు. ఉదయం పెళ్లికి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి తమ్ముడైనటువంటి ప్రస్తుతం ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి నీటి సంఘాల ఎన్నికల డైరెక్టర్ అయినటువంటి ఎవరు జోగిరెడ్డి జోగిరెడ్డి ఉదయం పెళ్లికి హాజరు అయ్యారు. అటు తర్వాత ప్రముఖంగా గతంలో కీలకంగా వ్యవహరించిన పులివెందుల తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి సతీష్ రెడ్డి, ఈయన ఇటీవల ఈయన ఇటీవల కాలంలో వైకాపా తీర్థం పుచ్చుకున్నాడు. వైకాపాలో ఈయన హల్చల్ రాజకీయం చేస్తూ ఉన్నాడు. నిన్న ఈరోజు జరిగిన జగన్ రెడ్డి కుమారుని పెళ్లికి సతీష్ రెడ్డి కూడా హాజరు అయ్యారు.
కుమార్ పెళ్లి కుమార్తెను పెళ్లి కుమారుని ఆయన ఆశీర్వదించారు. ఈ విధంగా ప్రముఖులు అంతా కూడా, ముఖ్యంగా పులివెందులలో ఉన్నటువంటి తెలుగుదేశం నేతలు హాజరై జగన్ రెడ్డి అదే రామిరెడ్డి జగన్ రెడ్డి కుమారుని పెళ్లికి హాజరై అందరినీ ఆ వాళ్ళిరువురిని ఆశీర్వదించారు వివిధ పార్టీల నాయకులు. ఈ వీడియోలో చూడండి ఇలా.